మంచిది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ రోజున బైబిల్ స్టడీ కార్యక్రమంలో మనం నేర్చుకోబోయేటువంటి పాఠము సంఖ్యాకాండము గూర్చినటువంటి సంక్షిప్త వర్ణన. సంఖ్యాకాండం అనే పుస్తకములో ఏమి రాయబడి ఉంది, ఏముంది అనే విషయాలను మనం ఈ రోజున తెలుసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, సంఖ్యాకాండాన్ని వ్రాసింది మోషే గారు. ఈ సంఖ్యాకాండము అనే పుస్తకము ఇశ్రాయేలీల జనాభా జనాభాను లెక్కించటంతో ప్రారంభమవుతుంది. ఏమండి, ఇందులో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం ఒక్కొక్కటిగా ఇప్పుడు నేర్చుకుందాం. మొట్టమొదటి పాయింట్, మొదటిసారి ఇశ్రాయేలీల జనాభా జనాభాను లెక్కించుట. ఏమండి, మొదటిగా ఇశ్రాయేలీల జనాభాను లెక్కించుట. రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయము నాజీరు చేయబడు విధానము రెండవదండి. మూడవది ప్రత్యక్ష గుడారము యొక్క విధులు, ఇది మూడవ పాయింట్. ఆ తర్వాత నాలుగవ పాయింట్ ఇశ్రాయేలీలు సనుగుట. ఏమండి, ఇశ్రాయేలీలు సనగటం. ఐదవ పాయింట్గా మరి కనాను దేశానికి వెళ్ళిన, ఏమండి, కనాను దేశానికి వెళ్ళిన పన్నెండు మంది వేగులవారు. ఏమండి, ఇది ఐదో పాయింట్. కాకపోతే ఆరో పాయింట్ మరి అరణ్యంలో బలులు మరియు అర్పణలు. ఏమండి, ఇది ఆరో పాయింట్. ఇక ఏడో పాయింట్ మనం ఆలోచించగలిగితే కాదేశులో ఇశ్రాయేలీలు సనుగుట. ఏమండి, ఇశ్రాయేలీలు దేవుని మీద మోషే మీద సనుక్కున్నారు. ఇది ఏడవ పాయింట్. ఆ తర్వాత ఎనిమిదవ పాయింట్ ఏంటంటే, ప్రేమటువంటి దేవుని వార్లరా, దేవుని యొక్క శిక్ష, దేవుని యొక్క ఉగ్రత, అలానే మోషే ఇత్తడి సర్పము, ఈ విషయాలను మనము చూడగలం. ఏమండి, దేవుని మీద సనిగినప్పుడు, అలానే మోషే మీద సనిగినప్పుడు మరి దేవుడు తాపకరమైనటువంటి సర్పాలను పంపించటం. ఆ తర్వాత మోషే గారు మరి ఇత్తడి సర్పము ఒక ప్రతిమను చేసి మరి ఉంచటము ఈ యొక్క విషయంలో మనం చూడగలం. ఆ తర్వాత ప్రియమైనటువంటి దేవుని వారులారా, మరి షిత్తీములో ఇశ్రాయేలీల వ్యభిచారము, దాని ద్వారా వచ్చినటువంటి దేవుని శిక్షను మనము ఈ యొక్క తొమ్మిదవ పాయింట్లో చూడగలం. ఇక చివరిగా కనాను దేశానికి కనాను దేశంలో యుద్ధానికి సంసిద్ధమైనటువంటి ఇశ్రాయేలీయులు. ఈ విధంగా ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం ఒక్కొక్కటిగా మరి మనము క్షుణ్ణంగా నేర్చుకోగలిగితే సంఖ్యాకాండంలో ఏముంది, సంఖ్యాకాండం పైన ఒక అవగాహన అనేది మనకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ప్రియమైనటువంటి దేవుని వారులారా, మరి ఆదికాండంలో మానవుని యొక్క పతనాన్ని మనం చూసాం. నిర్గమకాండంలో మానవుని యొక్క విమోచనను మనం నిర్గమ నిర్గమకాండంలో మానవుడు విమోచింపబడ్డాడు, అది ఎలా అనేది మనం తెలుసుకున్నాం. లేవి కాండంలో మానవుడు దేవుణ్ణి ఎలా ఆరాధిస్తున్నాడో మనం చూసాం. ఈ యొక్క సంఖ్యాకాండంలో మానవుని యొక్క క్రమశిక్షణ ఏమండి, సంఖ్యాకాండంలో మానవుని యొక్క క్రమశిక్షణ, మానవుని యొక్క పరిచర్య ధర్మాన్ని ఈ యొక్క పుస్తకంలో మనం చూడగలం. కనుక ప్రియమైనటువంటి దేవుని వార్లరా, ఈ సంఖ్యాకాండంలో మనము ఇప్పుడు మాట్లాడుకున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను ఒక్కొక్కటిగా మనం ఆలోచించి మరి సంఖ్యాకాండంలో ఏమి వ్రాయబడి ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకొని ధ్యానించి దేవుని మహింప మహింపరుద్దాం. ఆ రీతిగా మరి మనం ముందుకు వెళ్దాం. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, మరి ద్వితీయోపదేశ కాండం యొక్క సంక్షిప్త వర్ణనతో మరలా మనం కలుసుకుందాం. దేవుని యొక్క మాటలను మనం ధ్యానించుకుందాం, ఆయన మహింపరుద్దాం. ఆ రీతిగా దేవుడు మనల్ని ఆశీర్వదించి దీవించి ముందుకు నడిపించి బలపరచునుగాక. ఆమెన్. అందరికీ.